బుక్కరాయ సముద్రం మండలం కొర్రపాడు సెక్టార్ పరిధిలోని అమ్మవారిపేట గ్రామం నందు జిల్లా కలెక్టర్ మరియు ఐసీడీఎస్ పీడీ ఆదేశాల మేరకు ఐసీడీఎస్ సూపర్వైజర్ బి అన్నపూర్ణాదేవి అధ్యక్షతన పౌష్టికాహార మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా సెప్టెంబర్ 1 నుండి 30వ తారీఖు వరకు పౌష్టికాహార మహోత్సవాలు జరుగుతాయి. ఇందులో భాగంగా గర్భవతులు, బాలింతలకు, కిషోర బాలికలకు, తల్లులకు రక్తహీనత రాకుండా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, చిరుధాన్యాలు తక్కువ ధరలో దొరికే వాటన్నిటినీ తినాలని తెలియజేశారు. పోషక విలువలు కలిగిన ఆహారం తినడం వల్ల సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారని వారికి తెలియపరిచారు. 1000 రోజుల ప్రాముఖ్యత గురించి కూడా తెలియజేశామన్నారు. ఈ కార్యక్రమానికి పాల్గొన్న వారు K Nagaratnamma, ANM G Venkatalakshmi, G Eswaramma, అంగన్వాడీ కార్యకర్తలు సి లక్ష్మీదేవి హెల్పర్ పాల్గొన్నారు.
చెప్పండి.
మూడో నెల నుంచి డెలివరీ అయ్యి 24 నెలల వరకు తల్లి కదా. ఆ రోజులన్నీ కలిపితే 1000 రోజులు అవుతాయి. ఈ 1000 రోజుల గురించి చెప్పింది కదా, రోజు ఏమేమి చేస్తారు, గర్భవతి ఏమేమి తినాలా, వరకు ఏమంటాము, 270 రోజులు. ఆ తర్వాత బిడ్డ పుట్టినప్పటి నుంచి సంవత్సరం అంటే సంవత్సరానికి ఎన్ని రోజులు? 365 రోజులు. ఆ తర్వాత 365 రోజులు రెండో సంవత్సరానికి. ఆ రెండేళ్ళు ఎంత అవుతున్నప్పుడు 700.
మళ్ళా మేము పిహెచ్సి పంపిస్తాం, సైలెన్స్ బాటిల్ ఎక్కిస్తారు, మళ్ళా బ్లడ్ ఎక్కించుకోవాలంటే అవి రిస్క్ ఉంటుంది. అదంతా రిస్క్ పడే కంటే మనం లోకల్లో దొరికే ఫుడ్ తీసుకోవాలి. ఇది మూడోసారి మన స్కూల్లో మీటింగ్ పెట్టడం. ఎందుకంటే ఈ కాయగూరలు, ఆకుకూరలు, ఈ ధాన్యాలు, చిరుధాన్యాలు, మళ్ళీ వచ్చి మన పప్పు ధాన్యాలు, రసంగా ఒక రసం చేసుకుంటాం, పప్పు చేసుకుంటాం, అంతకుమించి మూడు రకాలు చేస్తాం. కాబట్టి పౌష్టికాహారం అంటే ఇన్ని రకాలు సమానంగా, అది కొంచెం అది కొంచెం, అన్నము, పప్పు, రసము, ఒక పండు, ఒక మన తాలింపు, ఈ గుడ్డు, పాలు, ఇన్ని రకాలు కలుపుకొని తినేదాన్ని పౌష్టికాహారం అంటారన్నమాట. కాబట్టి మనం ఇవన్నీ కలిపి తీసుకొని తినాల.
అందరికీ నమస్తే. మేము సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 30వ తేదీ వరకు పౌష్టికాహార మాసోత్సవాలని ICDS వాళ్ళు జరుపుతున్నాము. దీనిలో భాగంగా గర్భవతులకు, బాలింతలకు రక్తహీనత రాకుండా ఆకుకూరలు, కాయగూరలు, చిరుధాన్యాలు, ఫ్రూట్స్ అవన్నీ తినాలని, తిన్న వాళ్ళకి ఖచ్చితంగా ఆరోగ్యవంతమైన బిడ్డకు జన్మనిస్తారని ఇందు మూలంగా వీరికి అందరికీ సలహాలు, సూచనలు గర్భవతులకు, బాలింతలకు, తల్లులకు అందరికీ ఇస్తున్నాము. వీరికి ఇంతే కాకుండా రక్తహీనత రాకుండా బాల సంజీవిని కిట్ ఇస్తున్నాము. తర్వాత వచ్చేసి కేజీ బ్యాళ్ళు, ఆయిల్ హాఫ్ లీటరు, 3 కేజీలు బియ్యము, 25 గుడ్లు, వచ్చేసి పాలు వచ్చేసి 5 లీటర్ల పాలు ఇస్తున్నాము. వీళ్ళకు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
అమ్మవారిపేట గ్రామం నందు అంగన్వాడీ సెంటర్లో పౌష్టికాహార మాసోత్సవాలు జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ఐసిడిఎస్ వారు మరియు హెల్త్ డిపార్ట్మెంటు ప్రజలు, గర్భవతులు, బాలింతలు, కిషోర బాలికలు పాల్గొనడం జరిగింది. ఇందులో అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా అవగాహన ఏమనేది గర్భవతులకు, బాలింతలకు ఐసిడిఎస్ వారు మంచిగా చెప్పినారు. అది ఏమంటే తక్కువ ధరలో దొరికే ఆకుకూరలు, తృణధాన్యాలు, పండ్లు, పలహారాలు, తర్వాత ఇది కాయగూరలు అన్నీ తీసుకోమని చెప్పినారు.
కాయగూరలు
తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ వారు వచ్చేసి గర్భవతిని నమోదు చేసుకోవడం దగ్గర నుంచి వాళ్లకు సుఖప్రసవం అయ్యే వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పినారు.
తెలియజేసి
3వ నెలల్లోనే గర్భవతిగా నమోదు చేసుకోవాలి. తర్వాత 2 టీడీ ఇంజక్షన్లు ఇవ్వాలి. ప్రతి నెల మెడికల్ ఆఫీసర్ ద్వారా పిహెచ్సి నందు హెల్త్ చెకప్స్ చేయించుకోవాలని చెప్పినాము. తర్వాత రక్తహీనత ఉండే వాళ్ళకి ఐరన్ టాబ్లెట్స్ మరియు ఐరన్ సుక్రోజు ఎక్కించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకి రక్తహీనత ఎక్కువ ఉండే వాళ్ళైతే ఏం లేరు, మనకి నార్మల్ వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అందుకని ఐరన్ టాబ్లెట్స్తోనే మంచిగా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. తర్వాత ప్రతి గర్భవతిని PMSMA day అంటే ప్రధానమంత్రి ప్రోగ్రాంకి ప్రతి నెల 9వ తారీఖున చెకప్కి తీసుకెళ్లడం జరుగుతుంది. కొర్రపాడు పిహెచ్సి నందు మెడికల్ ఆఫీసర్ గారు చెకప్ చేస్తారు. వీళ్ళకి ఆరోగ్య పరీక్షలు మరియు రక్త పరీక్షలు నిర్వహించి వారి ఆరోగ్యాన్ని తర్వాత స్కానింగ్ కానీ చేయించి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనేది మనము వాళ్ళకి నిర్ధారణ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా వారికి గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యే గాను 6,000 రూపాయలు పారితోషికంగా ఇస్తారని తెలియజేయడం జరుగుతుంది. తర్వాత ఇమ్యునైజేషన్ అంటే పుట్టినప్పటి నుంచి 5 సంవత్సరం లోపల పిల్లలందరికీ వ్యాధి నిరోధక టీకాలు వేయిస్తాము. వారికి ప్రతి నెల పుట్టిన వెంటనే గంట లోపల BCG, తర్వాత OPV, hepatitis B, vitamin K injection కూడా ఇస్తాము.
తల్లిపాలు, మురుపాలు, ఇంటిపాలు.
అర్ధగంట లోపల తల్లిపాలు, ముర్రుపాలు అనేటివి తాపిస్తాము. తర్వాత 1.5 నెల 6 వారాలకు ఇంజక్షన్లు వేయడం జరుగుతుంది. పెంటావాలెంట్, తర్వాత IPV, రోటా వ్యాక్సిన్ వేయడం, PCV, ఇట్లా 6 వారాలు, 10 వారాలు, 14 వారాలకు వేయడం జరుగుతుంది. తర్వాత 10వ నెలలో ఎంఆర్ అండ్ రూబెల్లా, తర్వాత విటమిన్ ఏ ఈ వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. 16వ నెలలో విటమిన్ ఏ, తర్వాత ఎంఆర్, డిపిటి బూస్టర్ వేస్తాము. ఇట్లా 5 ఏండ్ల వరకు పిల్లలకైతే వ్యాధి నిరోధక టీకాలు వేయడం జరుగుతుంది.